నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
లూకా సువార్త 13వ అధ్యాయము 10వ వచనం నుంచి ప్రారంభించి 17వ వచనం వరకు చదువుకుంటామండి. క్రైస్తవ విశ్వాసము మిగిలినటువంటి మత విశ్వాసాల కంటే భిన్నమైనటువంటిది.
मसीह का विश्वास जो है और दूसरा विश्वास जो भी है उससे विभिन्न है।
ప్రపంచంలో అనేకమైనటువంటి మతాలు ఉన్నాయి.
इस संसार में बहुत धर्म हैं,
వాటన్నిటిలో కూడా దేవుడు ఉన్నాడు.
उन सब में भी परमेश्वर है।
కొన్నిటిలో దేవుళ్ళు దేవతలు అందరూ ఉంటారు.
कुछ में देवी देवताएं बहुत लोग हैं,
అయితే క్రైస్తవ విశ్వాసము వీటన్నిటికంటే భిన్నమైనటువంటిది. ఎందుకంటే
लेकिन मसीह का विश्वास जो है इन सब से भी अलग है, क्योंकि
ఈ క్రైస్తవ మత విశ్వాసంలో దేవుడు విమోచకుడు.
इस मसीह के विश्वास में जो है परमेश्वर छुड़ाने वाला है।
Creator is the redeemer also.
वो सृष्टि का कर्ता भी है और छुड़ाने वाला भी है।
సృష్టికర్త విమోచకుడుగా అవుతున్నాడు.
सृष्टि के कर्ता जो है वो छुड़ाने वाला बन रहा है।
మిగిలినటువంటి మత విశ్వాసాల్లో
और जो भी विश्वास है, जो भी धर्म है,
దేవుడున్నాడు, దేవతలు ఉన్నారు, వాళ్ళు నీతిని ప్రబోధిస్తారు.
देवी देवताएं हैं और वो लोग जो है नीति को बोलते हैं।
వాళ్ళ యొక్క భక్తులు ఫలాని విధంగా ప్రవర్తించాలి, జీవించాలి అని నీతి బోధ చేస్తారు.
उनके भक्त जो है, उनके आराधना करने वाले जो है, इस नीति मार्ग पे चलना है कहकर वो लोग नीति के बारे में बताते हैं।
క్రైస్తవ విశ్వాసము పూర్తిగా భిన్నమైనటువంటిది.
मसीह का विश्वास जो है वो पूरा रीति से विभिन्न है।
నిన్ను సృష్టించినటువంటి దేవుడు నీకు విమోచకుడిగా మారుతున్నాడు.
जो तुम्हारा सृष्टि का कर्ता है वो तुम्हारा छुड़ाने वाला बन रहा है।
ఇటువంటిది నీకు ఇంకెక్కడా కనిపించదు.
ऐसा जो है और कहीं पर भी हमको दिखाई नहीं देता।
అందువలన క్రైస్తవ విశ్వాసము మిగిలినటువంటి వాటికంటే భిన్నమైనది అని చెప్పాను.
इसलिए मैंने कहा था मसीह का विश्वास जो है, जो भी अलग धर्म है उससे भी विभिन्न है, अलग है।
ఈ క్రైస్తవ మత విశ్వాసంలో
ये मसीह के विश्वास में परमेश्वर
దేవుడు దుష్టులని శిక్షించేదానికి రావడం లేదు, కానీ
दुष्ट लोगों को दंड देने के लिए नहीं आ रहा है,
దుష్టులని రక్షించేదానికి వస్తూ ఉన్నాడు,
दुष्ट जो कहलाते हैं उनको उद्धार देने के लिए आ रहा,
వాళ్ళని విమోచించేదానికి వస్తూ ఉన్నాడు.
उनको छुड़ाने के लिए परमेश्वर आ रहा है।
వారి కోసం సృష్టికర్త తన యొక్క ప్రాణాన్ని అర్పిస్తూ ఉన్నాడు.
उन लोगों के लिए परमेश्वर जो सृष्टि करता है वो अपना प्राण को देने के लिए आया है।
మీకు గ్రీక్ మైథాలజీలో, గ్రీక్ పురాణాల్లో మీరు కానీ గమనిస్తే దేవుళ్ళు దేవతలు ఉన్నారు. వాళ్ళు చంపేటటువంటిది ఎవరు అంటే రాక్షసుల్ని, డెమన్స్ని వాళ్ళు చంపుతారు, చెడ్డ వాళ్ళని చంపుతారు, అనేకమైన చెడ్డ క్రియల్ని చేసేటటువంటి వాళ్ళని చంపుతారు.
जो ग्रीक लोग कहते हैं, जो यूनानी लोग हैं, उनका रीति रिवाज के अनुसार बुरे लोगों को, जो अधर्मी लोग हैं उनको मारते हैं।
రాక్షసుని, 10 తలల రాక్షసును, లేదంటే 100 చేతులు ఉండేటటువంటి రాక్షసుని వాళ్ళు చంపేదానికి దేవుళ్ళు దిగొస్తారు.
जो राक्षस कहलाते हैं, मतलब बहुत ही बुरे लोग होते हैं, उनको मारने के लिए वो लोग उतर कर आते हैं।
క్రైస్తవ విశ్వాసంలో దేవుడు మనిషిని పాపం నుంచి, సాతాన్ నుంచి రక్షించేదానికి ఆయన దిగివచ్చాడు.
मसीह के विश्वास में पापी लोगों को छुड़ाने के लिए परमेश्वर उतर कर आया है।
రాక్షసుల్ని చంపేదానికి రాలే ఆయన.
जो राक्षस कहलाते हैं, जो दुष्ट लोग कहलाते हैं, उनको मारने के लिए नहीं आया है।
100 తలలు 10 తలలు ఉండేటటువంటి ఒక పెద్ద మాన్స్టర్ జీవిని, ఒక రాక్షసుని చంపేదానికి ఆయన రాలే.
100 सिर या 10 सिर होते हैं, जो एक बहुत ही मॉन्स्टर कहते हैं, जो एनिमल्स होते हैं ना, उसको मारने के लिए नहीं आया।
మానవుణ్ణి పాపం అనేటటువంటి శక్తి నుంచి విమోచించేదానికి వచ్చాడు.
मनुष्य को पाप की सामर्थ्य से छुड़ाने के लिए परमेश्वर आया है।
మరణం నుంచి విడిపించేదానికి వచ్చాడు.
मृत्यु से छुड़ाने के लिए परमेश्वर आया है।
మరణించిన తర్వాత పునరుద్ధాన జీవాన్ని అనుగ్రహించేదానికి వచ్చాడు.
मरने के बाद जो अनंत जीवन है, उस जीवन को देने के लिए परमेश्वर आया है।
నిత్య జీవాన్ని మనుష్యులకి ఇచ్చేదానికి వచ్చాడు.
अनंत जीवन को परमेश्वर मनुष्य को देने के लिए आया है।
మనుషుల యొక్క ప్రధాన శత్రువు అయినటువంటి సాతానుని ఓడించేదానికి వచ్చాడు.
मनुष्य का जो प्रधान शत्रु कहलाने वाला शैतान को नाश करने के लिए आया है।
సో సృష్టికర్త విమోచకుడిగా మారుతూ ఉన్నాడు.
सृष्टि का कर्ता जो है वो छुड़ाने वाला बन रहा है।
ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో
अभी जो हमने वचन पढ़ा है उसमें भी यीशु मसीह एक दिन
యేసు ప్రభు ఒకానొక దినాన సమాజ మందిరంలోనికి వెళ్ళాడు.
आराधनालय में गए थे।
అక్కడ ఆయనకి 18 సంవత్సరముల నుంచి నడుముల దగ్గర నుంచి వంగిపోయి ఉన్నటువంటి ఒక స్త్రీ కనిపించింది.
उस आराधनालय में 18 साल से एक बूढ़ी एक स्त्री मिली है, उसका कमर झुका हुआ है 18 साल से।
ఆ రోగము ఆమెకి ఎన్ని సంవత్సరముల నుంచి ఉందంటే 18 సంవత్సరముల నుంచి ఉంది.
जो रोग उस स्त्री को इतने सालों से है, मतलब 18 साल से है।
యేసు ప్రభు మాటల్లో చెప్పాలి అంటే
अगर यीशु मसीह के बातों में अगर बोलना है तो
ఆ స్త్రీకి వచ్చినటువంటి రోగమునకు కారణము
जो रोग उस स्त्री को आया है उसका कारण यह है,
ఆమెను సాతాను 18 సంవత్సరములు బంధించి ఉంచాడు.
उस स्त्री को शैतान 18 साल से बांध कर रखा है।
18 సంవత్సరములు బలహీనపరచు దయ్యము ఆమె శరీరము మీద పనిచేస్తూ వంచివేసి ఆమె నిటారుగా నిలబడలేకుండా చేసింది.
18 साल से एक शैतान उसको दुर्बल करने वाला, मतलब उसको बलहीन करने वाला दुष्टात्मा उसके ऊपर उसे बांधा कर है।
యేసు ప్రభు ఉపయోగించినటువంటి పదం ఏమిటి అంటే,
वहाँ पर ये शब्द परमेश्वर ने इस्तेमाल किया,
సాతాను బంధించినటువంటి ఈ అబ్రాహాము కుమార్తెను
शैतान के द्वारा बांधा हुआ अब्राहम की पुत्री,
విడిపింప తగదా?
क्या इसको नहीं छुड़ा सकते हैं?
మనము కొద్దిసేపు మనకుండేటటువంటి తక్కువ సమయంలో మనము బంధకాల గురించి మాట్లాడతాం.
हमारे जो पास जितने भी समय है, थोड़ा समय, उस समय इसी समय में हम बंधनों के बारे में हम सीखेंगे।
ఈమెకు బంధకాలు ఉన్నాయి.
स्त्री को कुछ बंधन है।
ఆ బంధకాలు భౌతికమైనవి.
ये बंधन जो है भौतिक रूप से है।
ఆ బంధకాలు శారీరక సంబంధమైనటువంటివి.
ये जो बंधन है उस स्त्री को है, वो एक शारीरिक रीति में है।
ఆమె శరీరము నడుములు వంగిపోయేటట్లు చేసినటువంటి బంధకాలు.
उसका कमर जो है झुका हुआ बंधन है।
ఆ బంధకాలకి కారణము దయ్యము లేదంటే దురాత్మ.
उस बंधनों के लिए कारण शैतान या दुष्टात्मा कहते हैं।
ఈ బంధకాలు అనేటటువంటివి ఆమె వంగిపోయిందనేది అందరికీ కనిపిస్తూ ఉంది.
यहाँ पर सभी को दिखाई देगा कि वो स्त्री झुकी रहती है,
యేసు ప్రభు మాటల్లో ఆమె అపవిత్రాత్మ చేత బంధింపబడింది.
लेकिन यीशु मसीह की बातों में वो स्त्री जो है शैतान की बंधन के द्वारा झुकी हुई है।
ఇంకొక ఉదాహరణ చెప్తాను.
और एक उदाहरण मैं आपसे बोलूँ,
మత్తయి సువార్త 17వ అధ్యాయంలో
मत्ती रचित सुसमाचार 17 अध्याय में,
ఒక తండ్రి తన కుమారుణ్ణి తీసుకొని వచ్చి యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆ కుమారుడికి మానసికమైనటువంటి రోగం ఒకటి ఉంది.
मत्ती सुसमाचार 17 अध्याय में एक पिताजी जो है अपने बेटे को परमेश्वर के पास लेकर आता है। उसको एक मानसिक स्थिति में वो है।
ఆ కుమారుడికి మానసిక రోగం ఉంది.
उस बच्चे को जो है एक मानसिक स्थिति में बंधा हुआ है। वो
మానసిక రోగం అని ప్రపంచం అనుకుంది,
मानसिक रोग कहकर लोग सोचते हैं।
సమాజము మానసిక రోగం అనుకుంది.
वहाँ का समाज भी वही सोचा है कि ये बच्चा जो है मानसिक रोग से पीड़ित है।
కానీ యేసు ప్రభు వచ్చిన తర్వాత
लेकिन यीशु मसीह आने के बाद
ఆ రోగానికి కారణము
उस रोग का कारण
ఆ వ్యక్తిలో ఉండేటటువంటి దురాత్మ అని చెప్పి చెప్పడం జరిగింది.
यीशु मसीह ने कहा उस व्यक्ति का रोग का कारण है उसके अंदर जो एक दुष्टात्मा है वो है कारण।
ఆ బాలుడు బంధింపబడి ఉన్నాడు.
ये बालक जो है वो भी बंधनों से बांधा हुआ है।
ఈ 18 సంవత్సరములు నడుము వంగిపోయినటువంటి స్త్రీ బంధింపబడింది.
ये 18 साल से भी जो स्त्री कमर झुकी हुई है वो भी बंधनों से बांधा हुआ,
ఈ బాలుడు కూడా బంధింపబడ్డాడు.
ये बालक भी बांधा हुआ है।
ఒకటి శారీరక బంధకము, రెండోది మానసిక బంధకము.
एक शारीरिक रीति का बंधन है और एक मानसिक स्थिति का बंधन है,
ఇవి కాకుండా ఇంకొక బంధకం ఒకటి ఉంది.
और इसी के अलावा और एक भी बंधन है।
బైబిల్లో అంతా కూడా రాయబడింది.
बाइबल में सब कुछ लिखा हुआ है।
అది ఏమిటి అంటే పాపపు బంధకములు అనేటటువంటివి మనిషిని బంధించి ఉన్నాయని చెప్పి బైబిల్ చెప్తుంది.
वो यह है कि बाइबल यह बताता है कि पाप के बंधनों से मनुष्य जो है बांधा हुआ है।
ఈ పాపపు బంధకాల్ని మనుష్యుడు తన సొంత శక్తితో విడిపించుకోలేడు.
इस पाप के बंधनों को मनुष्य जो है अपना स्वशक्ति से, अपना ही खुद का सामर्थ्य से नहीं छुड़ा सकता है।
తన సాధనతోటి, యోగముతోటి, వేరే పద్ధతుల ద్వారా పుట్టుకతో వచ్చినటువంటి పాపము అనేటటువంటి శక్తి నుంచి మనుష్యుడు బయటపడలేడు.
अपना मनुष्य जो है अपना जितने भी रीति से कोशिश करने से भी, जो भी बचपन से जो भी हम पैदा होते हैं उसी समय से जो पाप हमारे ऊपर आया है उससे छुटकारा पाना नामुमकिन है।
ఈ బంధకాలు కంటికి కనిపించవు.
ये बंधन जो है आंख को दिखाई नहीं देते।
శారీరక బంధకం నీ కంటికి కనిపిస్తుంది,
जो शारीरिक का बंधन होता है वो अपने को दिखाई देता है।
మానసిక రోగం యొక్క లక్షణాలు బయటికి కనిపిస్తాయి.
जो मानसिक स्थिति का रोग में है वो भी हमें आंखों को दिखाई देता है।
అంతరంగంలో ఆత్మకు పట్టినటువంటి ఆ బంధకాలు కంటికి కనిపించవు.
जो अंदर हमारे आत्मा को जो बंधन है वो हमारे आंखों को दिखाई नहीं देते हैं।
యేసు ప్రభు వచ్చినటువంటి కారణము ఈ లోకంలోకి ఏంటి అంటే,
यीशु मसीह इस दुनिया में आने के लिए कारण यह है,
ఆయన మనుష్యుణ్ణి ఈ బంధకముల నుంచి విడిపించేదానికి వచ్చాడు.
वो परमेश्वर हमें इस बंधनों से, इस पाप के बंधनों से छुटकारा देने के लिए परमेश्वर आया है।
యేసు ప్రభు ఆయన సృష్టికర్త అయ్యుండి ఈ లోకంలోనికి శరీరాన్ని ధరించి శరీరముతో నివసించి మన మధ్య ఆయన జీవించాడు.
यीशु मसीह सृष्टि का कर्ता होकर भी अपना शरीर को धारण कर कर हमारे बीच में अपना जीवन जिया है।
ఆయన వచ్చిన దానికి కారణం ఏమిటి అంటే,
वह आने के लिए कारण यह है,
మానవుణ్ణి ప్రతి బంధకము నుంచి విడిపించేదానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు.
मनुष्य को हर एक बंधन से छुटकारा देने के लिए, छुड़ाने के लिए परमेश्वर इस धरती में आया है।
ఆయన నీతోటి నీ బంధకాలు నువ్వే తెంచుకో, నీ బాధ నువ్వు పడు అని చెప్పేదానికి రాలే.
परमेश्वर हमसे ऐसा कहने के लिए नहीं आया है कि अपने बंधन को खुद अपने आप छुड़ा लो,
నన్ను మాత్రం ఆరాధించు.
लेकिन सिर्फ मुझे आराधना करो।
నీ బంధకాల సంగతి నువ్వు చూసుకో,
अपना जो भी बंधन है वो आप खुद देख लेना।
నీ నీతి సంగతి నువ్వు చూసుకో,
तुम्हारा जो धार्मिकता है, जो धर्मी है, वो तुम खुद देख लेना।
నీ పుణ్యం సంగతి నువ్వు చూసుకో.
जो भी तुम पाप पुण्य करते हो सब कुछ तुम ही देख लेना।
నువ్వు చనిపోయిన తర్వాత నేను అప్పుడు లెక్క చూస్తా పైన నీకు.
जब तुम मरने के बाद ऊपर आते हो तब तुम्हारा मैं लेखा लूंगा।
ఆ విధంగా చెప్పేదానికి యేసు ప్రభు రాలే.
ऐसे बात कहने के लिए यीशु मसीह नहीं आया है।
క్రైస్తవేతర ప్రతి మతము కూడా ఈ విషయాన్ని చెప్తుంది.
जो मसीह का धर्म नहीं है वो सब भी इसी बातों को कहते हैं।
నీ నీతి సంగతి నువ్వు చూసుకో,
तुम्हारे धार्मिकता के बारे में, तुम्हारे नीति के बारे में तुम देख लो, तुम्हारे पुण्य के बारे में तुम देख लो, तुम्हारे बंधनों के बारे में तुम ही देख लो, लेकिन आप मुझे आराधना करना है, जो आप देना है वो मुझे आपको देना है।
నీ పుణ్యం సంగతి నువ్వు చూసుకో, నీ బంధకాల సంగతి నువ్వు చూసుకో, నువ్వు మాత్రం నన్ను ఆరాధించాలా, నువ్వు నాకు ఇవ్వాల్సింది ఇవ్వాలా. యేసు ప్రభుది చెప్పేదానికి రాలే.
लेकिन यीशु मसीह ये बात बोलने के लिए नहीं आया है।
యేసు దేనికి వచ్చాడంటే నీ బంధకాలని ఆయన విడిపించేదానికి వచ్చాడు.
यीशु मसीह इसलिए आया है कि तुम्हारे बंधनों को वो छुड़ाने के लिए आया है।
పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో 4 సువార్తలు ఉన్నాయి.
पवित्र बाइबल में 4 सुसमाचार है।
ప్రతి
हर एक पेज
పేజీలో యేసు ప్రభువు మనుషుల్ని విడిపించడం, స్వస్థపరచబడడం మీకు స్పష్టంగా కనిపిస్తుంది.
में यीशु मसीह मनुष्यों को छुड़ाना और चंगा करना हमको अच्छा से दिखाई देता है।
క్రైస్తవులు ఆరాధించేటటువంటి యేసు ప్రభు ఆయన్ను గురించినటువంటి 4 సువార్తల్లో ప్రతి పేజీలో యేసు ప్రభువు దురాత్మల్ని వెళ్ళగొట్టడం, రోగుల్ని స్వస్థపరచడం, కొన్ని సందర్భాల్లో చనిపోయినటువంటి వారిని లేవనెత్తడం మీకు కనిపిస్తుంది.
इस 4 सुसमाचारों में हर एक पेज में हमको यह दिखाई देता है कि परमेश्वर रोगियों को छुड़ाता है, छुटकारा देता है, शैतान की बंधनों से छुड़ाता है और मृत्यु लोगों को भी जी उठाता है।
ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నీ పక్కన పెట్టుకొని,
इस पवित्र बाइबल को अपने बगल में रखकर
ఇతర మత గ్రంథాల్ని పక్కన పెట్టుకొని
जो भी दूसरे धर्म है उनके भी ग्रंथ होते हैं वो भी बगल में रखकर
ఈ 4 సువార్తల్ని వాటితో పోల్చి చదువు.
ये 4 सुसमाचार जो है उनके साथ तुलना करके पढ़ना,
ఈ 4 సువార్తల్లో ఉండేటటువంటి ప్రత్యేకత, భిన్నత్వం ఏమిటో, వాటిలో లేనటువంటిది ఏమిటో, దీంట్లో ఉండేటటువంటిది ఏమిటో నీకు స్పష్టమవుతుంది.
तब आपको यह समझ में आएगा कि इस 4 सुसमाचार के अंदर क्या है और क्या नहीं है, और उसके अंदर क्या है और क्या नहीं है।
నీ సొంతగా నువ్వు బేరేజ్ వేసుకోవచ్చు.
अपने आप खुद ही आप समझ सकते हैं उसका बीच, दोनों के बीच में फर्क क्या है।
ఈ 4 సువార్తలను చదివినప్పుడు
जब हम ये 4 सुसमाचार को पढ़ते हैं,
యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వం ఎటువంటిది,
यीशु मसीह का व्यक्तित्व क्या है,
మిగిలినటువంటి మత వ్యవస్థాపకుల వ్యక్తిత్వం ఎటువంటిది,
जो भी दूसरे धर्म है उनको स्थापित करने वाले लोगों का व्यक्तित्व क्या है,
వాళ్ళు ఏ విధంగా జీవించారు,
वो लोगों का जीवन कैसा है,
యేసు ప్రభు ఏ విధంగా జీవించాడు,
और यीशु मसीह कैसा अपना जीवन जिया है,
ఆయన ఏ విధంగా పుట్టాడు,
यीशु मसीह का जन्म कैसा हुआ है,
ఏ విధంగా చనిపోయాడు, ఆయన ఏ విధంగా పునరుద్ధానుడయ్యాడు,
उनका मृत्यु कैसा हुआ है और उन्होंने कैसा पुनरुत्थान होकर ऊपर उठे हैं,
వీటిని
इन
ప్రామాణికంగా తీసుకొని
सभी को लेकर
మిగిలినటువంటి వాళ్ళతో పోల్చుకో.
जो भी दूसरे बातें हैं उन सभी से भी तुलना करके देखना।
ఇక్కడ ఈ సమాజ మందిరంలో
यहाँ पर यह आराधनालय में
18 సంవత్సరాల నుంచి బంధింపబడినటువంటి స్త్రీ ఉంది.
18 साल से बंधन से बंधा हुआ एक स्त्री है।
అక్కడ మత వ్యవస్థకి సంబంధించినటువంటి యాజకులు ఉన్నారు, పూజారులు ఉన్నారు, బోధించేటటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు.
वहाँ पर धर्म की बातें बोलने वाले बहुत लोग हैं,
కానీ ఎవ్వరూ కూడా ఆమెను స్వస్థపరచలేకపోయారు.
लेकिन कोई भी उस स्त्री को चंगा नहीं कर पाए हैं।
యేసు ప్రభు స్వస్థపరిచాడు.
लेकिन यीशु मसीह उस स्त्री को चंगा किया है।
యేసు ప్రభుని గురించి మాట్లాడినప్పుడు ఒక సత్యాన్ని మీకు చెప్తాను.
जब यीशु मसीह के बारे में बात करते हैं, एक सत्य को मैं आपको बताऊंगा।
యేసు ప్రభు చనిపోయినప్పుడు
ये यीशु मसीह जब मर गया था,
ఆయన కేవలము పాపముల క్షమాపణ కోసం మరణించాడు అని చెప్పి అనుకుంటారు.
ऐसा सोचते हैं कि वो यीशु मसीह जो है सिर्फ पाप की क्षमा के लिए ही मर गया है।
అది పూర్తి నిజం.
वो पूरा रीति से सच है, लेकिन
కానీ దానితో పాటు ఇంకొకటి కూడా మీరు దాన్ని కలపాలి.
उसी बात के साथ और एक बात को भी आपको जोड़ना है।
మత్తయి సువార్త 8వ అధ్యాయము 17వ వచనం ఒకసారి చదవండి.
मत्ती रचित सुसमाचार 8वीं अध्याय 17 वचन को एक बार पढ़ेंगे।
ఆయనే మన రోగములను భరించెను, ఆయనే మన వ్యసనములను సహించెను అని చెప్పి రాయబడింది.
उसने आप हमारी दुर्बलताओं को ले लिया और हमारी बीमारियों को उठा लिया, ऐसा लिखा है।
మన రోగములను ఆయన భరించెను, మన వ్యసనములను ఆయన సహించెను.
जो भी दुर्बलताएं हैं, जो भी हमारी बीमारियां हैं, उन्होंने सहा है, उन्होंने लिया है।
యేసు ప్రభు యొక్క శిలువ మరణములో పాప క్షమాపణతో పాటు స్వస్థతకి దేవుడు మార్గము ఏర్పాటు చేశాడు.
यीशु मसीह जब क्रूस में मर गए थे, उसी समय में पाप के साथ साथ में हमारी रोगों को लिए, हमारी चंगाई के लिए भी प्रभु ने काम किया है।
పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2:24లో ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగి ఉన్నది.
वो जो कोड़े खाए हैं, जो भी उन्होंने मार खाए हैं, उन्हीं के द्वारा हमें चंगाई मिलता है।
కాబట్టి సిలువ అనేటటువంటిది కేవలము పాప క్షమాపణకు మాత్రమే పరిమితం చేయవద్దు.
इसलिए जो क्रूस है सिर्फ उसी को, सिर्फ पाप की क्षमा के बारे में ही मत बताना।
నీ యొక్క రోగములకు, వ్యసనములకు, నీ బంధకములకు విడుదల కలిగించేదానికి సిలువలో యేసు ప్రభు చనిపోయాడు.
तुम्हारे दुर्बलताओं को, तुम्हारे रोगों को चंगा करने के लिए भी परमेश्वर मरा है।
సిలువలో ఉండేటటువంటి ప్రత్యేకత అది.
जो क्रूस में प्रत्येकता है, जो क्रूस में है, ये बात यह है।
కొంతమంది యేసు ప్రభు కేవలము పాప క్షమాపణకు మాత్రమే మరణించారని చెప్పి మాట్లాడతారు.
बहुत लोग ऐसा बात करते हैं, परमेश्वर जो है सिर्फ पाप की क्षमा के लिए ही मरा है।
తప్పులేదు.
गलत नहीं है।
ఆయన్ని ఆ విధంగా పరిమితం చేసుకుంటే అది నీ ఇష్టం,
उनको सिर्फ वहीं पर के अगर आप नियुक्त करते हैं तो वो आपकी मर्जी है,
ప్రాబ్లం ఏమీ లేదు.
कोई प्रॉब्लम नहीं है।
కానీ దేవుడు నీకు కల్పించినటువంటి, నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదము కేవలము పాప క్షమాపణతో కాకుండా ఇంకా విస్తృతంగా పెద్దది. దాంట్లో నీ రోగములకు, నీ వ్యసనములకు, నీ బంధకాలకి ఆయన విడుదల కలిగించేదానికి వెసలుబాటుని, మార్గాన్ని సిలువలో ఏర్పాటు చేశాడు.
जो क्रूस में परमेश्वर जो मरा है पाप की क्षमा के लिए, अपने रोगों के चंगा देने के लिए, हम लोगों को छुटकारा देने के लिए, ऐसे बहुत कार्यों के लिए प्रभु ने किया है।
సిలువ అంత గొప్పది.
क्रूस उतना महान है,
పాపం నుంచి విడిపిస్తున్నాడు, బంధకాల నుంచి విడిపిస్తున్నాడు,
पापों से, बंधनों से छुड़ा रहा है,
రోగ బంధకాల నుంచి విడిపిస్తున్నాడు.
रोगों के बंधनों से परमेश्वर छुड़ा रहा है।
ఇప్పుడే మనము షౌకత్ చెప్పినటువంటి సాక్ష్యాన్ని గురించి విన్నాం.
अभी ने हमने जो भी शौकत भैया ने बताया उसके गवाही को हमने सुना है।
8 నెలల నుంచి ప్రారంభమైంది.
8 महीने था जब बच्चा, उसी समय से प्रॉब्लम शुरू हो गया।
ఆ శిశువుకి వయసు 8 నెలలు.
उस बच्चे को 8 महीना था उसका उम्र, उसी समय से ही उसका किडनी प्रॉब्लम है, यूरिन का प्रॉब्लम है।
అప్పటి నుంచి కిడ్నీ ప్రాబ్లం స్టార్ట్ అయింది, యూరిన్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు.
डॉक्टर के पास लेकर गए हैं।
ఆ చిన్న బిడ్డ మీద 4 సంవత్సరాలు రాకముందే 6 సర్జరీలు జరిగినాయి.
वो 4 साल आने से पहले ही जब लगभग 6 बार उसको ऑपरेशन हुआ है।
షౌకత్ నా దగ్గరికి ఆ బిడ్డను తీసుకొచ్చాడు.
शौकत जो है वो परमेश्वर के दास के पास उन बच्चे को लेकर आया है।
షర్ట్ పైకెత్తి చూస్తే ఇక్కడ ఒక అడ్డగీత, ఇక్కడ ఒక గీత, ఆపరేషన్ చేసినటువంటి గుర్తులన్నీ ఉన్నాయి.
जब मैं उस बच्चे को देखा था, कपड़े शर्ट ऊपर ऊपर करके मैंने देखा है जो भी ऑपरेशन किया हुआ घाव है।
యేసు ప్రభు మాట చొప్పున, దేవుని యొక్క మాట చొప్పున
परमेश्वर की बात के अनुसार
ఆ బిడ్డకి నూనె రాసి ప్రార్థన చేశాను అంతే.
जब तेल मलकर मैंने प्रार्थना किया था, मेरा कोई काम, मेरा महान नहीं है, मुझ में शक्ति नहीं है,
నా గొప్పతనం కాదు, నాలో శక్తి లేదు, నా దగ్గర ఎటువంటి స్వస్థత శక్తి లేదు.
मेरे अंदर कोई चंगा करने वाला शक्ति नहीं है।
స్వస్థత ఇచ్చేవాడు యేసు ప్రభు ఒక్కడు మాత్రమే.
चंगा करने वाला सिर्फ यीशु मसीह अकेला वही है।
ఆయన మాటను మనం విధేయత చూపిస్తున్నాం.
उनके बातों को हम दीनता दिखा रहे हैं।
నూనె రాసి ప్రార్థన చేశాను.
तेल मलकर हमने प्रार्थना किया है।
బిడ్డని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు బారాముల్లాకి,
बारामूला को घर में लेकर गया था बच्चे को, श्रीनगर से बारामूला।
శ్రీనగర్ నుంచి బారాముల్లా. ఒక నెల తర్వాత మళ్ళీ కనిపించినప్పుడు
1 महीने के बाद फिर उन्होंने दिखाई दिया।
షౌకత్ చెప్పినటువంటి సాక్ష్యం ఏంటంటే, అంతకుముందు యూరిన్ కంటిన్యూస్గా వస్తానే ఉండేది, డ్రాప్స్ డ్రాప్స్గా, డ్రాప్స్ డ్రాప్స్గా, డ్రాప్స్ డ్రాప్స్గా.
शौकत ने मुझे ये बताया, उससे पहले वो जो बच्चे को यूरिन आता ही रहता था बिना रुके।
డయాపర్స్ కట్టిండేవాళ్ళు.
डायपर्स हर बार मारते थे।
రాత్రిపూట విపరీతమైన దాహం వేసేది.
रात के समय में बहुत प्यास लगता था बच्चे को।
అంత ఆ సమయంలో ఆ బిడ్డకి ఉన్నట్టుండి కడుపు నొప్పి వచ్చినప్పుడు ఆ బిడ్డని తీసుకొని అప్పటికప్పుడు రాత్రికి రాత్రి బారాముల్లా నుంచి శ్రీనగర్ హాస్పిటల్కి పరిగెత్తుకొని వచ్చేవాళ్ళు.
अगर जब भी बच्चे को दर्द होता है, उस जितना भी रात हो उसी समय में बारामूला से लेकर श्रीनगर आते थे हॉस्पिटल को।
ఎంత కష్టంలో ఆ కుటుంబంగా గడిపింది.
बहुत ही दुख में वो परिवार था।
ప్రార్థన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు.
प्रार्थना के बाद घर गए थे
నెల రోజుల మధ్యలో హాస్పిటల్ ఎప్పుడు చూడలే. నెల రోజుల కాలంలో ప్రార్థన చేసిన తర్వాత ఒక నెల రోజులు మళ్ళీ హాస్పిటల్ ఎప్పుడు చూడలే.
और प्रार्थना करने के बाद लगभग एक महीने तक कभी हॉस्पिटल की ओर नहीं देखा।
ఆ హాస్పిటల్కి పరిగెత్తుకుని రావడం అనేటటువంటిది ఆగిపోయింది.
हॉस्पिटल को जो ये लोग भाग कर जाते थे वो काम रुक गया है।
యూరిన్ పర్ఫెక్ట్గా వస్తుంది,
यूरिन अभी अच्छा आ रहा है, वो बच्चे का वजन बढ़ गया है।
వెయిట్ పెరిగింది. అంతకుముందు మొహం వాసు ఉండేటటువంటిది,
उससे पहले मुंह फुल कर रहता था,
వాసు ఒక రకమైనటువంటి స్వెల్లింగ్ ఉండేది ఫేస్లో.
उसके बच्चे का मुंह फुल कर रहता था
ఇప్పుడు అదంతా స్వెల్లింగ్ అంతా పోయి కంప్లీట్గా నార్మల్ అయిపోయింది.
और ये अभी फूलना पूरा ख़त्म हो गया, अभी अच्छा नॉर्मल बन गया।
ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆ బిడ్డ నా దగ్గరకు వచ్చాడు,
और इसी के बीच में अभी वो बच्चा मेरे पास भी आया है, बहुत अच्छे से वो खेल रहा है।
సంతోషంగా ఆడుకున్నాడు. అది యేసు ప్రభు చేసేటటువంటి పని.
जो ये काम है परमेश्वर करने वाला काम है।
బంధకాల్ని తెంచడం అంటే యేసు ప్రభు చేస్తాడు.
बंधनों को छुड़ाना यीशु मसीह ही करता है।
పాపం నుంచి విడిపించాలంటే యేసు ప్రభు చేస్తాడు.
पापों से छुटकारा देना यीशु मसीह ही करता है।
రోగుల్ని విడిపించాలంటే యేసు ప్రభు స్వస్థత ఇస్తాడు.
रोगियों को चंगा करना भी यीशु मसीह ही करता है।
మరణం నుంచి విడిపించి పునరుద్ధానంలోకి యేసు ప్రభు నడిపిస్తాడు.
मृत्यु से छुड़ाकर अनंत जीवन को चलाने वाला यीशु मसीह ही है।
ఆయనకి మనకు పరలోకంలో స్థలం ఇస్తాడు.
वो हमारे लिए स्वर्गराज में स्थान देता है।
అనేకమైనటువంటి మత వ్యవస్థలు దేవుణ్ణి గురించి, నీతిని గురించి, పద్ధతులను గురించి మాట్లాడతాయి,
बहुत कुछ धर्म है, वो परमेश्वर के बारे में, धर्म के बारे में बहुत बातें करते हैं,
ఆచారాల గురించి మాట్లాడతాయి,
रीति रिवाज के बारे में बात करते हैं,
సంప్రదాయాల గురించి మాట్లాడతాయి.
संप्रदाय के बारे में बात करते हैं।
కానీ మనము
लेकिन हम लोग
ఒక వ్యక్తిని గురించి మాట్లాడతాం.
एक व्यक्ति के बारे में हम बात करते हैं।
ఆ వ్యక్తిలో,
उस व्यक्ति के अंदर
యేసు అనేటటువంటి ఈ వ్యక్తిలో
यीशु कहलाने वाला ये व्यक्ति,
జీవం అనేటటువంటిది ఉంది.
उसके अंदर जीवन है।
ఆ వ్యక్తి
वो व्यक्ति
ఆయన సత్య స్వరూపి అయినటువంటి వ్యక్తి, అంటే సత్యమై ఉన్నటువంటి వాడు. ఆయన వేరే సత్యాన్ని చూపించడంలే, ఆయనే సత్యమై ఉన్నాడు.
वो सत्य का स्वरूप है, वही ही सत्य है, वो हमारे सत्य दिखाने वाला परमेश्वर है।
మనల్ని వేరే దగ్గరికి నడిపించడంలే,
हमें दूसरा जगह को नहीं चला रहा है,
ఆయన తన వైపు చూపించుకుంటున్నాడు.
वो अपने और दिखा रहा है।
నేనే సత్యము.
मैं ही सत्य हूँ,
He is the embodiment of truth.
मैं ही सर्व सत्य हूँ,
He is not an idea.
मैं कोई सोच नहीं,
He is the embodiment of truth.
वो ही सत्य है।
క్రైస్తవ విశ్వాసానికి మిగిలినటువంటి వారికి ఉండేటటువంటి తేడా.
मसीह का धर्म को और दूसरा धर्म कहलाने वाला दूसरा धर्म को यही बात है, विभिन्न है।
మనం సంప్రదాయాల గురించి మాట్లాడడంలే,
हम संप्रदाय के बारे में बात नहीं कर रहे हैं,
పద్ధతుల గురించి మాట్లాడడంలే,
रीति रिवाजों के बारे में बात नहीं कर रहे हैं,
మనము యేసు అనేటటువంటి వ్యక్తిని గురించి మాట్లాడుతున్నాం.
यीशु कहलाने वाला व्यक्ति के बारे में बात कर रहे हैं।
ఆయన నువ్వు మాట్లాడినప్పుడు వింటాడు,
जब आप बात करते हैं वो सुनता है, क्योंकि वो व्यक्ति है।
ఎందుకంటే ఆయన వ్యక్తి కాబట్టి. నేను ఒక గోడతోటి ఒక సంవత్సరం పాటు, 2 సంవత్సరాల పాటు జీవితకాలం మాట్లాడినా ఆ గోడ నాకేం సమాధానం చెప్పదు.
अगर हम एक दीवार से हम बात करेंगे, 1 साल हो या 2 साल हो, वो दीवार मुझे कोई उत्तर नहीं देगा।
నేను ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు మాట్లాడుతున్నాను అనుకో, ఆ చెట్టు నాతో తిరిగి మాట్లాడదు.
अगर मैं एक पेड़ के पास जाकर हर दिन मैं बात करता हूँ तो वो पेड़ मुझे वापस बात नहीं करता है।
నా హృదయంలో ఉండే బాధ చెట్టుకు అర్థం కాదు.
मेरे हृदय के अंदर जो भी प्रॉब्लम है, जो भी समस्या है, उस पेड़ को समझ में नहीं आएगा।
నేను ఒక రాయి దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు మాట్లాడుతుంటే ఆ రాయి నా బాధను అర్థం చేసుకోలేదు.
एक पत्थर के पास जाकर अगर मैं बात करूंगा तो वो पत्थर भी मेरा समस्या को समझ नहीं पाएगा।
నా హృదయంలో ఉండే భావాలు, దుఃఖము, వేదన, సంతోషము రాయికి అర్థం కావు.
मेरे अंदर जो भी समस्या है, मेरे अंदर जो भी खुशियां हैं, वो पत्थर समझ नहीं पाएगा।
కానీ యేసు ప్రభు వ్యక్తి,
लेकिन यीशु मसीह व्यक्ति है,
ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడై ఉండి
वो सर्वशक्तिमान परमेश्वर होकर भी
శరీరాన్ని ధరించి
शरीर को धारण करके
నీ శరీరం లాంటి శరీరము,
आपके जैसा जो शरीर है उसी के जैसा शरीर, हमारे जैसा ही शरीर और खून है,
మనలాంటి రక్తమాంసాలు ధరించి మన మధ్య నివసించాడు.
उसको धारण करके हमारे बीच में उन्होंने जीवन जिया है।
He is a person, he is not an idea, he is not an ideology.
वो एक व्यक्ति है, वो कोई सोच नहीं है, वो कोई सोच नहीं है।
మన భావాలను అర్థం చేసుకోలేనటువంటి ఒక ఇంపర్సనల్ ఫోర్స్ కాదు. అంటే ఈ లోకంలో శక్తులు అనేటటువంటివి చాలా ఉన్నాయి.
इस संसार में शक्ति कहकर बहुत कुछ है, सामर्थ्य,
Gravitational force is a force,
जो भी ग्रेविटी हम कहते हैं वो भी एक सामर्थ्य है।
electromagnetic force is a force.
जो बिजली का जो सामर्थ्य होता है वो भी एक सामर्थ्य है,
Force high, ఉస్కా పవర్ హై.
उसका सामर्थ्य है,
అయితే దానికి మనస్సు, హృదయము, భావం అనేటటువంటివి లేవు.
उसको सामर्थ्य है, लेकिन उसके अंदर मन और कुछ सोचना ये सब कुछ नहीं होता।
నీ గురుత్వాకర్షణ శక్తి అనేటటువంటిది నీ హృదయంలో ఉండే బాధని, దుఃఖాన్ని అర్థం చేసుకోలేదు. అది
जो भी ये ग्रेविटी कहलाने वाला सामर्थ्य जो है वो हमारे अंदर का कुछ समझ नहीं पाएगा।
యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు.
लेकिन यीशु मसीह जो है तुम्हारे दुखों को समझता है।
యేసు నిన్ను చూస్తాడు.
यीशु मसीह आपको देखता है, आपके बंधन क्या है उनको पता है।
నీ బంధకాలేంటో తెలుసు. వాటిని తెంచేదానికి ఆయన దగ్గర శక్తి ఉంది.
उनको उनसे छुड़ाने के लिए परमेश्वर के पास सामर्थ्य है।
ఈ దినమున యేసు నిన్ను ఆయన దగ్గరికి రమ్మని చెప్పి అడుగుతున్నాడు.
आज के दिन यीशु मसीह ये बोल रहा है उनके पास आने के लिए।
విడిపించు దేవా అని చెప్పి అడగమని చెప్పి నిన్ను అడుగుతున్నాడు.
छुड़ाओ कहकर परमेश्वर आपको पूछने के लिए बोल रहा है।
ఆయన తన్ను నీ ముందు నిలబెట్టుకుంటున్నాడు.
परमेश्वर अपने आप को आपके आगे में खड़ा कर रहा है।
నీ ముందు ఆయన నిలబడి ఉన్నాడు.
वो आपके आगे परमेश्वर खड़ा है।
నువ్వు నోరు తెరిచాడు, ఆయన నీ హృదయంలోకి తీసుకో.
आप मुंह खोलकर मांगो, आप उनको आप अपने हृदय में ले लो, उनके ऊपर विश्वास रखो।
ఆయన మీద విశ్వాసం ఉంచు. బైబిల్ గ్రంథం అంతా ఆయన చేసిన క్రియలకి సాక్ష్యం పలుకుతుంది.
बाइबल जो भी उन्होंने कार्य किया है उनका गवाह है।
దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించి దీవించును గాక.
परमेश्वर इस वचन को आशीष करे।
ఆమేన్.